ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కోరిక తలుపు తట్టే సమయం. ఈ యొక్క అదృష్టం అనేది నీకు రాసి పెట్టి ఉంటేనే ఇది వినగలుగుతావమ్మా. మూడు సార్లు తమలపాకుతో ఇలా చెయ్యి తల్లి, నీ కోరిక అనేది నిన్నే వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈరోజు ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీకు జరగాలి అని చెప్పి నా కోరికండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, మీకు మార్పులు జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీకు వెంటనే రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డ, ఒక కోరిక నెరవేరాలి అని చెప్పి ఎప్పటినుంచో ఎదురు చూస్తూ ఉన్నావు. నీ కోరిక నెరవేరడం కోసం ఎన్నో రకాలైన ప్రయత్నాలని కూడా చేస్తూ ఉన్నావు. కొన్ని సఫలమైతే మరికొన్ని విఫలమయ్యాయి. అవి ఫెయిల్ అయినప్పుడల్లా కూడా ఎంతో మానసికంగా కృంగిపోతూ ఉన్నావు. ఏ మనిషికైనా కానీ కష్టాలు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, కోరికలు కూడా ఉంటాయి. కానీ ఆ కష్టాలు కన్నీరు వచ్చినప్పుడు మనసు అనేది చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ కోరికలు తీరనప్పుడు కూడా ఆ మనసుకి అంతే ఆవేదన ఉంటుంది. మరి నీ కష్టాలన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ఈ రోజున నేను నీకు ఒక పరిష్కారాన్ని తీసుకొని వచ్చాను. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ప్రతి ఒక్క సమస్య అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక సమస్య వెంటాడి వేధిస్తూనే ఉంటుంది. మరి సమస్యలను తీర్చుకోవడం కోసం అనేక రకాలైన పరిహారాలు కూడా ఉన్నాయమ్మా. మరి నీ సమస్య తీర్చుకోవడం కోసం, నీ కోరికలు నెరవేర్చుకోవడం కోసం కూడా కొన్ని రకాల పరిహార మార్గాలు ఉన్నాయి తల్లి. మరి ఈ కష్టకాలంలో నీ కోరిక తీరిపోతే నీ మనస్సు ఎంతో సంతోషపడుతుంది కదా. మరి ఆ అవకాశాన్ని నీ కాళ్ళ వరకు వస్తే కాలితో తన్నుకుంటావా చెప్పు? నేను చెప్పింది చెప్పినట్లుగా ఈ విధంగా చేసుకో తల్లి. నీ కష్టాలన్నింటికీ కూడా నీకు స్వస్తి అనేది పలుకుతుంది. అదేవిధంగా నీ బాధలన్నీ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయి కేవలం నీ జీవితంలో సంతోషానికి మాత్రమే చోటు ఉండేలా చేస్తాను. బిడ్డా, పడినంత వరకు ఇప్పటి వరకు ఎన్నో రకాలైన కష్టాలని పడ్డావు. నీ మనసు ఎంత మంచిగా ఆలోచిస్తుంది అంటే, అందరూ బాగుండాలి బాబా, అందులో నేను కూడా ఉండేలా చూడయ్యా. ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలని అనుభవించాను, బాధలని అనుభవించాను. ఇకపైనైనా కానీ ఏ కష్టాలు కన్నీరు నా దగ్గరికి రాకుండా నా కోరికలు నెరవేర్చు బాబా అని చెప్పి చాలా ఆశగా అడుగుతున్నావు. బిడ్డా, ఏ తండ్రైనా కానీ తన బిడ్డలు తన దగ్గరికి వచ్చి నాన్న ఇది కావాలి నాన్న అని చెప్పి అడిగితే ఎంత కష్టమైనా కానీ ఆ తండ్రి ఆ కష్టాన్ని తన బిడ్డకు తెలియనీయకుండా ఆ కోరికను తీరుస్తారు. అదేవిధంగా ఈ రోజున నేను తండ్రి స్థానంలో ఉన్నానమ్మా. నా బిడ్డ ఆశగా అడిగినప్పుడు కోరిక తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు? కాకపోతే కొన్ని కర్మానుసారంగా జరుగుతున్న కష్టాలను ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు గోరంత మాత్రమే అనుభవిస్తున్నావమ్మా. కొండంత భారాన్ని తీసేశానుగా, మరి ఈ చిన్న గోరంత భారాన్ని కూడా తీసివేయలేనా చెప్పు? మరి నీ బాధలన్నీ కూడా తీరిపోయి నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడం కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ తమలపాకులతో ఈ విధంగా పరిహారాన్ని చేసుకో. బిడ్డా, నువ్వు చెట్టు తమలపాకులు కోసుకుంటావో లేదా కొనుక్కొచ్చుకున్న తమలపాకులు వాడతావో నీ ఇష్టం. వాటిని ఒక తడి గుడ్డ తీసుకొని, అంటే ఒక తడి వస్త్రాన్ని తీసుకొని రెండు వైపులా కూడా శుభ్రంగా తుడువు. మొత్తం కూడా పదిహేను ఆకులు తీసుకో తల్లి. ఈ పదిహేను ఆకులు కూడా గుడ్డ అంటే వస్త్రం పెట్టి శుభ్రంగా తుడిచిన తర్వాత ఒక్కొక్క ఆకు తీసుకొని గంధంతో అలంకరించు. అంటే ఒక చిన్న బొట్టులాగా ఆకు మధ్య భాగంలో గంధాన్ని పూసి ఆ గంధం మీద ఒక చిన్న కుంకుమ బొట్టును పెట్టు. ఇలా పదిహేను ఆకులను కూడా చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకో. ఇప్పుడు ఒక తెల్లటి దారాన్ని తీసుకొని నీ వాకిలి యొక్క పొడవు ఎంతవరకు ఉందో అంత పొడవు తీసుకొని పసుపుతో శుభ్రంగా ఆ తెల్లటి దారాన్ని పసుపు రంగులోకి మారేటట్లుగా పసుపుని పుయ్యి తల్లి. ఈ విధంగా పూసి దారం కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత ఆ తమలపాకు ఒక్కొక్కటిగా తీసుకొని బారుకు మాలలాగా కట్టు. ఇప్పుడు నీకు ఒక మంచి తోరణం రెడీ అయింది. అంటే ఈ యొక్క తోరణాన్ని నీ యొక్క ప్రధాన గుమ్మం దగ్గర కట్టు. ఈ విధంగా ఆ తమలపాకుల తోరణం నీ గుమ్మానికి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉండనివ్వు. ఈ విధంగా ఉండిన తర్వాత తమలపాకులు పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ దారం నుంచి తమలపాకులను వేరు చేసి ఆడవారైతే కనుక ఎడమ చేతికి, మగవారైతే కనుక కుడి చేతికి ఆ పసుపు దారాన్ని కట్టుకోవాలి. బిడ్డ, ఈ తమలపాకుల మీద గంధాన్ని రాసి నువ్వు మాలగా అల్లిన తరువాత భగవంతుని ముందు ఈ తమలపాకుల మాలను పెట్టి సంకల్పించుకోవాలి. తల్లి, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఇష్టమైన ఏ దైవం ముందు పెడతావో ఆ దైవం ముందు పెట్టుకో. మనసులో కోరికలేంటో చెప్పుకో, సంకల్పించుకో. ఈ విధంగా సంకల్పించుకున్న తరువాతే నువ్వు ప్రధాన గుమ్మానికి దీన్ని తోరణంలా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తరువాత ఆ తమలపాకులు నాలుగైదు రోజులకు ఎండిన తర్వాత ఆ దారాన్ని తీసి కూడా భగవంతుని ముందు పెట్టు. పెట్టిన తర్వాత నీ మనసులో కోరిక తీరిపోవాలి అని సంకల్పించుకో. తరువాత అది నీ చేతికి కట్టుకో. అర్థమైంది కదా? ఈ విధంగా నువ్వు చేతికి కట్టుకున్న తర్వాత నువ్వు మొత్తం మూడు రోజులు దీన్ని చేతికి ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేతికి ఉంచుకున్న తరువాత మూడు రోజుల తరువాత ఈ దారాన్ని తీసివేసి ఏదన్నా పారే నీటిలో పడవేయి తల్లి. ఈ విధంగా చేయడం వల్ల నీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక తరువాతదా ఇంకొకటి చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు సంధ్యా సమయంలో కానీ ఉదయం పూట ఆరు, ఆరున్నర, ఏడు గంటల లోపైనా కానీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర గడప దగ్గర పొడిగుడ్డతో గడపని శుభ్రపరిచిన తరువాత ఆ యొక్క గుమ్మానికి లోపలికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపున కొంచెం పసుపు కుంకుమ ఒక చుక్క పాలు వేసి మనసులో నువ్వు సంకల్పించుకో. నీకు ధనం కావాలా, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, నేను వ్యాపార పరంగా ఉన్నత స్థాయిలో ఉండాలి, అప్పులు తీరిపోవాలి, ఖర్చులు తగ్గిపోవాలి, ఆదాయం పెరగాలి, ఆరోగ్యం రావాలి అని చెప్పి ఈ విధంగా సంకల్పించుకున్న తర్వాత ఆ పాల చుక్కను ఆ పసుపు కుంకుమ మీద వెయ్యి. ఇలా ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల నీ ఇంటికి ధనాకర్షణ పెరుగుతుంది తల్లి. నీ ఇంట్లో ఏదన్నా కానీ చెడు శక్తులు ఉంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లో ఏర్పడిన నెగిటివ్ శక్తి ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఇంట్లో ఒక లక్ష్మీ కళ అనేది పుంజుకుంటుంది. ఈ విధంగా జరగడం వల్ల నీ కోరికలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి. అర్థమైంది కదా? ఈ రెండు పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల నీ ఇంట అదృష్టం అనేది తలుపు తడుతుంది తల్లి. నీ కోరిక అనేది పూర్తిగా నెరవేరిపోతుంది. పూర్తిగా అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి ఒక్క సమస్యకు పరిహారం ఉంటుంది. ఆ పరిహారాన్ని ముఖ్యంగా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి అనే మార్గాన్ని ఈరోజు బాబాగారు మనకి చూపించారు. మరి ఈ యొక్క పరిహారం, ఈ మార్గం మీ మంచి కోసమే బాబాగారు చెప్పారు అని మీకు అనిపించినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ ఒక చిన్న లవ్ సింబల్ కానీ ఇవ్వడం మర్చిపోవద్దు. మరి రేపటి వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.